హాయ్ అండి, హలో నమస్తే. ఈరోజు మీకు నేను అయ్యప్ప స్వామి గుడి చూపించబోతున్నానండి. ఇది మా అత్తగారి ఊరైన పిడుగురాళ్ళ అయ్యప్ప నగర్ బ్రాహ్మణపల్లిలో ఉండిద్దండి. ఆ బ్రాహ్మణపల్లిలోని ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందండి. ఇది సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం దాన్ని కూడా చెప్తున్నారు. నేను సుమారు అని చెప్తున్నాను, కొంచెం ఇరవై అటు ఇటు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అని చెప్తున్నారు. ఇదిగో మీకు చూపించబోతున్నది శ్రీ ఆంజనేయ స్వామి గు అది విగ్రహం అండి. నాకు తెలిసి ఇది నలభై ఐదు ఫీట్లు ఉండొచ్చు అనుకుంటున్నానండి నేనైతే. మరి అది ఖచ్చితంగా అవునో కాదో నాకు తెలీదు, బయట నుండి చూస్తే అనిపించిందండి నాకైతే ఇది నలభై ఐదు ఫీట్లు ఉండొచ్చు ఏమో అని అనుకుంటున్నాను. కానీ గుడి అయితే చాలా పెద్దదండి అయ్యప్ప స్వామి గుడి. ఈ గుడి మనకి మెయిన్ రోడ్ మీదనే ఉందండి. మెయిన్ రోడ్డుకి మనకి డైరెక్ట్ ఆటో తీసేసుకుంటే మాత్రం డైరెక్ట్ మనం గుడికి రావచ్చు. మెయిన్ రోడ్ పక్కనే ఉందండి ఈ గుడి. మనం చాలా లాంగ్ నుండి అయినా కూడా గుడిని చూడొచ్చు, ఎందుకంటే ఇది కొన్ని ఎకరాల్లో ఉందండి గుడి. చాలా పెద్ద గుడి కాబట్టి మనకి ఈజీగా చేరుకోవచ్చండి ఈ గుడికి. ఇది భక్తుల చేత నిర్మించిన అయ్యప్ప స్వామి గుడి అండి. అందుకే నాకైతే ఈ గుడి అయితే చాలా బాగా నచ్చిందండి. ఇది మా ఆయనకి చాలా ఇష్టమైన గుడి అండి. చిన్నప్పటి నుండి ఆయనకి అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే బాగా ఇష్టం అంట అండి. మాది ఇటు సైడ్ తెలంగాణ కాబట్టి మేము ఎప్పుడు ఈ టెంపుల్ని చూడలేదు, కానీ చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి నాకైతే ఈ గుడి. ప్రతి సంవత్సరము ఇంత పెద్ద గుడిలో అన్నదాన కార్యక్రమం అయితే ఖచ్చితంగా ఉంటుందంట అండి. ప్రత్యేక సందర్భాల్లో ఉండుద్దంట. అంటే ఇప్పుడు మనకి ఇది ఫెస్టివల్స్ వస్తాయి కదండి, శ్రీరామనవమి అని, శివరాత్రి అని, ఇప్పుడు మనకి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్ళే టైం అంటే ఇప్పుడు ఈ మనకి కార్తీక మాసంలో ఆ టైంలో ఉంటుంది కదండి. నవంబర్ నుండి డిసెంబర్ జనవరి మిడిల్ వరకు ఉంటుంది కదా. ఆ టైంలో కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు మాత్రం ఖచ్చితంగా జరుగుతాయంట అండి. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ కాబట్టి అయ్యప్ప స్వామి టెంపుల్కి ఇష్టమైనది కార్తీక మాసం. ఆ టైంలో అయ్య చాలా మంది అయ్యప్ప భక్తులు మాలలు ధరించి ఇక్కడ పడి పూజలు మాత్రం చాలా మహా పెద్దగా చేస్తారంట అండి. ఇక్కడ పూజలు అవన్నీ అయితే చాలా యజ్ఞాలు హోమాలు అవి కూడా జరుగుతాయి అని చెప్పేసి ఇక్కడ పండితులు చెప్తున్నారు. అంటే ఈ ఆ టైంలో అంటే నవంబర్ సిక్స్టీన్ నుండి అది డిసెంబర్ ఆ టైంలో మాత్రం పడి పూజలు ఉంటాయి కాబట్టి ప్రతిసారి అన్నదానం అయితే జరుగుతుందంట. అంటే ఫార్టీ వన్ డేస్ వరకు ఉంటుంది కదండి, అది టైం లిమిట్ పీరియడ్ ఉంటుంది కదా అయ్యప్ప స్వామి భక్తులకి. ఆ లిమిట్ పీరియడ్లో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందంట. అంటే మోస్ట్లీ ట్వెల్వ్ థౌజండ్ పీపుల్ వరకు రావచ్చు అన్నదానం ఇక్కడ నిర్వహిస్తారు. ట్వెల్వ్ థౌజండ్ పీపుల్కి డైలీ మేము అన్నదానం చేస్తాము అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే ఇంకా ఆలోచించండి ఎంత పెద్ద గుడియో, ఎంత భక్తులు వస్తారో. చాలా ఫేమస్ అండి ఈ గుడి. ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి అయితే చాలా మహిమ గల దేవుడు అని కూడా చెప్తున్నారండి. అయ్యప్ప స్వామి టెంపుల్, అయ్యప్ప స్వామిని చూస్తే మాత్రం మనకి కన్నుల పండుగగా ఉండిద్దండి. అయ్యప్ప స్వామి విగ్రహం అయితే చాలా బాగా ఉండిద్ది. గోల్డెన్ కలర్లో ఉండిద్దండి అయ్యప్ప స్వామి విగ్రహము, చాలా బాగుండిద్ది ఈ గుడిలో. మనకి ఈ టెంపుల్ నుండి లోపటికి రాగానే మనకి రైట్ సైడ్లో ఒక శ్రీకృష్ణుడిది తాండవం చేస్తున్నది, పాము పండగ పైన తాండవం చేస్తున్నట్టు ఒక కొలను లాగా ఉండిద్దండి. ఆ కొలను అయితే చాలా బాగుండిద్ది. దాని మీద శ్రీకృష్ణుడు తాండవం చేస్తున్నట్టు ఉంది రైట్ సైడ్లో. అండ్ ఇక్కడ అది రాముల వారి విగ్రహాలు కూడా మనం చూడొచ్చు. హనుమాన్ మనకి తెలుసు కదండి, హనుమంతుడు ఉన్న చోట రాముల వారు ఉంటారు, రాముల వారు ఉన్న చోట హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు. అందుకే ఇక్కడ శ్రీరామనవమి కూడా చాలా పెద్ద ఎత్తున భారీ ఎత్తున జరిగిద్దని కూడా చెప్తున్నారు. అదిగో నీకు మీకు చెప్పాను కదా, శ్రీకృష్ణుడు తాండవం చే పాము పడగ పైన తాండవం చేస్తున్న కొలను అని, అది చాలా బాగుండిద్దండి. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్లో రైట్ సైడ్లో కనపడిద్దండి. మనకి లెఫ్ట్ సైడ్లో ఈ గుడికి కాపలగా ఉన్నట్టు అది హనుమాన్ విగ్రహం ఇందాక నేను చూపించాను కదండి. మనకి ఫార్టీ ఫైవ్ ఫీట్స్ అనుకుంటా, మేబీ అనుకుంటున్నానండి, ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ ఫీట్స్ అనుకుంటున్నాను నేనైతే. అంత భారీ ఎత్తున కనపడింది నాకైతే అది ఆంజనేయ స్వామి విగ్రహం. ఇదిగో ఈ అభయ ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ చాలా పవర్ఫుల్, మనకి కోరిన కోరికలు తీరుస్తాడని చెప్పేసి ఆంజనేయ స్వామి ఆ బజరంగ బలిని మనకి ఖచ్చితంగా చిన్నపిల్లలకి అయితే మనం ఖచ్చితంగా తాయెత్తు రూపంలో అయితే మేము కట్టడం మాకు చాలా ఇష్టం అండి. ఆ ఆంజనేయ స్వామిని అలా కడుతూ ఉంటాము. ఆ దేవుడు వాళ్ళకి ఎప్పుడు ఎల్లప్పుడు తోడుంటాడని. ఇదిగోండి మీకు అయ్యప్ప స్వామి అని చెప్పాను, బంగారు రూపంలో కనపడతారండి ఇక్కడ అయ్యప్ప స్వామి. చాలా చాలా పవర్ఫుల్ అండి. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు మాత్రం ఈ గుడిని అయితే చూడండి, చాలా బాగుండిద్ది. అండ్ ఇది మనము డ్రోన్ రూపంలో పైనుండి చూసామనుకోండి సూపర్గా ఉండిద్ది ఈ గుడి, చాలా పెద్దదండి. ఇంకా ఇక్కడ అయ్యగారులు ఏమని చెప్తున్నారంటే, మీరు మాకు కొంచెం దాతలు ఎవరైనా ఉంటే దానం చేయాలనుకుంటే మాత్రం మేము ఖచ్చితంగా స్వీకరిస్తాము ఆ స్వామివారికి. మీరు ఎక్కువ దానం చేసిన వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ చెక్కబడతాయి అని కూడా చెప్తున్నారండి. దాతలు ఎవరైనా ఉంటే అది మాకు విరాళాలు ఇవ్వండి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే బయట గాలి గోపురం ఇవన్నీ వాళ్ళు నిర్మిస్తున్నారంట అండి. ఇంకా ఇంకా కట్టిస్తున్నారు. కానీ చాలా బాగుంది కదండి, ప్రశాంతంగా చాలా కలర్ఫుల్గా చాలా బాగా అనిపించిందండి ఇది. అంటే ఈ అయ్యప్ప స్వామి గుడి కొంచెము కేరళలో కూడా ఇలా కలర్ఫుల్గా ఉండిద్ది అని కూడా కొంతమంది అనుకుంటున్నారు. కానీ ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి మనం చూడ్డానికి. చూడండి ఎంత బాగుందో గుడి. ఇదిగో నేను రైట్ సైడ్ అని చెప్పాను, అది శ్రీకృష్ణ స్వామి. బాగుంది కదా ఇక్కడ. అంటే ఇప్పుడు మనది అయితే ఈ సీజన్ కాదు కాబట్టి భక్తులు చాలా తక్కువగా ఉన్నారండి. అదే సీజన్లో అంటే నేను చెప్పాను అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే ఇప్పుడు మన కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అని. ఆ టైంలో మాత్రం చాలా బాగుండిద్దండి. అసలుకి ఇక జనాలు మనము కాలు పట్టే సందు కూడా ఉండదండి, అంత కిటకిటలాడుతూ ఉంటుంది ఈ గుడి ఆ టైంలో మాత్రము. Thank you for watching my video.